అన్నగారు నమస్కారం.
నమస్తే.
నమస్కారం.
అన్న, ఇది ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు కొండలరావు అన్న, పుసులూరి కొండలరావు,
పుసులూరు కొండలరావు గారు. ఏ ఊరన్నా?
మంగళగూడెం, ఖమ్మం రూరల్ మండలం.
మంగళగూడెం, ఖమ్మం రూరల్ మండలం. ఇది ఏ విత్తనం అన్న?
జాక్పాట్ అన్న.
జాక్పాట్. కంపెనీ పేరు ఏమన్నా ఐడియా ఉందా మీకు?
కంపెనీ పేరు నాకైతే ఐడియా లేదు, కానీ 2 years మంచి అయితే వేస్తున్నా ఈ వెరైటీని.
విజయ్.
ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉందని, పోయిన సంవత్సరం మంచిగా ఉందని ఈ సంవత్సరం పెంచా నేను. బాగుంది, కాయ సైజ్ అయితే బాగుందన్న, ఎదుగుదల బాగుంది, పచ్చికాయ బాగుంది, పండుకాయ బాగుంది, కలర్ బాగుంది, కాయ కలర్ బాగుంది.
ఓకే. కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది? ఎదుగుదల? ఓకే. ఇది ఎంత వేసారు ఇప్పుడు తోట మీరు జాక్పాటు?
ఇదైతే 30 ఎకరం ఉంటుందన్న. ఈ బిట్ అయితే 30 గుంటలు, అవతల ఇంకో పావు వేరే వేసాను.
ఓకే.
ఎకరం ఉంటుంది మొత్తం ఇవి వెరైటీ వరకు.
ఇప్పుడు మీరు అంటే ఎన్ని ఎకరాల తోట మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు?
తోట మొత్తం 3.5 ఎకరాల దాకా ఉంటుంది.
3.5 ఎకరాలు వేశారు.
అందులో ఒక ఎకరం ఇది
జాక్పాట్ ఒక ఎకరానికి వేశారు. ఎలా అనిపిస్తూ ఉంది?
ఎకరానికి వేసాను. బాగుందన్న ఈ వెరైటీ అయితే వాడుకోవచ్చు.
అంటే మీరు వేరే వెరైటీలు కూడా వేసి ఉంటారు కదా.
వాటి మీద ఇది కొంచెం కాపు దగ్గరగా వచ్చింది, బాగుంది, మంచిగా రైతులు వాడుకోవడానికి ఉపయోగపడే వెరైటీ అది.
ఓకే. వెరైటీ. ఓకే. మీరు ఇప్పుడు ఈ తోట ఏరారా ఏమన్నా?
ఒకసారి ఏరా అన్న,
ఎంత ఏరుంటారు ఎకరంలో?
ఇది ఎకరం అంతా ఏరలేదు, కొద్దిగా ఏరాను కానీ ఒక క్వింటన్నర వరకు అయితే వెళ్ళాయి.
కాయలు ఉన్నాయా అమ్మారా?
అమ్మేసామన్నా.
ఏ రేటు పడ్డది
15,500 పడ్డాయి అన్న, 16,000 హై రేటు,
ఆ రోజు? 16,000 హై రేట్లో 15,500 పడ్డది.
15,500 పడ్డాయి. అవును,
చిన్నప్పుడు ఎదుగుదల అదంతా బాగుందన్న?
చిన్నప్పటి నుంచి కూడా బాగుందన్న. చెట్టు అయితే వైరస్ని అయితే కొంచెం తట్టుకుంది, మంచిగానే ఉంది.
ఓకే ఓకే. తర్వాత మీకు నారు మొలిసే విధానం ఎట్లుంది?
నారు కూడా మంచిగా మొలిసిందన్న. నాకు ఎక్కువ ఆట వచ్చింది ఈ నారు, మిగతా విత్తనాలు జాక్పాట్ నారు మంచి ఆట వచ్చింది.
మంచి మొలిసి. ఓకే. జాక్పాట్ చాలా బాగా వచ్చింది. ఓకే ఓకే.
అంటే ఎక్కువ మొక్కలు మొలవకుంటే ఏం లేవు, బాగా మొలిసింది నారు, బాగుంది.
నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు కొప్పుల ఉపేందర్, మాది మంగళగూడెం.
ఉపేంద్ర గారు. మీరు ప్రతి సంవత్సరం జమీందారు విజే ప్రోడక్ట్లు వాడతారు.
జమీందారు వాడతాం. మావి బాగానే ఉన్నాయి, ఎప్పుడు మాకు తిరుగులేదు వాటికి.
ఎట్లా
ఇక
మీరు జాక్పాట్ వేసారండి?
నేను చేయలే ఈ సంవత్సరం.
జాక్పాట్ వేయలే. మీకు ఎట్లా అనిపిస్తుంది జాక్పాట్?
నేను ఏదైనా బాగుంది, బాగుంది.
మీరు కూడా వేసుకుంటే బాగుండేదేమో అని మాకు అనిపిస్తూ ఉంది.
అదే కానీ నేను ఫస్ట్ నుంచి దాని కొద్దిగా దాని మీదనే ఉంటా, ఇక అదే అనుకొని.
ఎక్కువ మీకు జమీందార్ అనేదే, జమీందార్ చాలా బాగుంటుంది.
అవును,
ఇది కొత్తగా ఇచ్చాము జాక్పాట్ అనేది. లాస్ట్ ఇయర్ కొంత ఇచ్చాము, ఈ సంవత్సరం కొంత ఇచ్చాము.
అదే
చూడండి రైతు సోదరులారా, మనం మంగళగూడెం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం రూరల్ మండలం ఉన్నాం. మనం ఇద్దరు సోదరులు మనకి ఎప్పుడు Vj Bio Agritechకి ప్రొడక్ట్ వదలకుండా మన ప్రొడక్ట్లు వేస్తూ ఉన్నారు. అత్యంత దిగుబడులు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం మీరు జమీందారు వేస్తారు కదా, ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం అంటే 25 పైనే వస్తుంది మాకు ఇప్పటికైనా, ఇప్పుడు లెక్క వేసేది. ఇక అయితే మాకైతే 30లో తగ్గట్లేదు ఎప్పుడు, 30లో తగ్గట్లేదు.
30 తగ్గట్లేదు. అంటే ఈ సంవత్సరం తోటలు బాగున్నాయి కదా, ఇంకేమీ పెరగదా?
అంటే కొద్దిగా ఎడం.